Hi, welcome to our channel. రీసెంట్గా అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి cine actor icon star Allu Arjun గారి ఇంటికి ఎవరెవరు వచ్చారో, ఎవరెవరైతే పరామర్శ వచ్చారో మనం తెలుసుకుందాం. అతి ముఖ్యంగా పుష్ప టూను నిర్మించినటువంటి మైత్రి మూవీ మేకర్స్ నవీన్ యెర్నేని గారు, మోహన్ గారు, మరి అదేవిధంగా Pushpa two the rule director Bandreddi Sukumar గారు, మరి అదేవిధంగా వంశీ పైడిపల్లి గారు, అదేవిధంగా దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి రానా గారు, మరి శ్రీకాంత్ గారు, మరి అదేవిధంగా మహేష్ బాబు గారి బామర్ది అయినటువంటి సుధీర్ బాబు గారు, మరి విలక్షణమైనటువంటి నటుడైనటువంటి ఆర్ నారాయణమూర్తి గారు, మరి అదేవిధంగా రాలేని పక్షంలో ఉన్నటువంటి షూటింగ్లో బిజీగా ఉన్నటువంటి యాక్టర్స్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు ఫోన్లో పరామర్శించడం జరిగింది. మరి అదేవిధంగా మన రెబల్ స్టార్ ప్రభాస్ కూడా పరామర్శించడం జరిగింది ఫోన్లో. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో మాట్లాడారు, వారిని పరామర్శించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ ఇంటికి వచ్చినటువంటి అల్లు అర్జున్ గారి మేనత్త, చిరంజీవి గారి భార్య అయినటువంటి సురేఖమ్మ గారు, చిరంజీవి గారు, మరి ఎవరైతే సినిమాల్లో ఆ సుధీర్ బాబు గారు కూడా, జబర్దస్త్ సుధీర్ అంటే మనకు బాగా గుర్తొస్తుంది. మరి అదేవిధంగా ఏదైతే ఈ సంఘటన జరిగిందో సినిమా యాక్టర్స్కి సంబంధించినటువంటి ప్రముఖులు చాలామంది వరకు ఆయన పరామర్శించడం జరిగింది. మరి అదేవిధంగా రాజకీయ నాయకులలో మన బాలయ్య బాబు గారు కూడా ఫోన్లో పరామర్శించడం జరిగింది. మంచు విష్ణు గారు, మరి తదితర యాక్టర్లు కూడా ఆయన్ని కలవడం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా.